హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా చిన్ననాటి ముచ్చట్లయితే మీతో పంచుకుంటున్నా కదా, ఇంకొన్ని ముచ్చట్లయితే చెప్తాను. ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పేదైతే నేను ఫిఫ్త్ క్లాస్ వరకు చిన్న బడిలో చదువుకున్నప్పుడు ఏం చేశానో అయితే చెప్తున్నాను. రేపటి వీడియోలో అయితే ఇంకా పెద్ద బడికి వెళ్తాం కదా, ఆరో తరగతి అంటే గవర్నమెంట్ స్కూల్కి, అది వేరే ఊరు వెళ్ళాలి. ఇంకా పెద్ద బడికి వెళ్ళడం అయితే మామూలుగా ఉండదు కదా. రేపటి వీడియోలో సిక్స్త్ నుండి చెప్పుకుందాం, సిక్స్త్ క్లాస్ నుండి నేను ఏం చేశానో. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. నేను ఇంతకు ముందు చేసిన వీడియోల్లో అయితే మంచిగా మాట్లాడాలి, నైస్ పీస్ రాగాలని మాట్లాడే కానీ అసలు అట్లా మాట్లాడడం అయితే రావట్లా. నాకు వచ్చినట్టే నేను మాట్లాడతా. నాకే కాదు అందరికీ ఉంటుంది కదా చిన్నప్పుడు మధురమైన జీవితం. దాని గురించి అయితే ఇంకొకసారి నెమరేసుకుందాం. నాకైతే అస్సలు స్కూల్కి వెళ్ళబుద్ధి అయ్యేది కాదని చెప్పే కదా. నాకు అనిపించేది పెద్ద వర్షం వచ్చి మా బడి కొట్టుకెళ్ళిపోతే బాగుండు, రేపటి నుండి అస్సలు స్కూల్కి వెళ్ళే పని ఉండదు అనిపించేది. కడుపులో నొప్పి వస్తుంది, కాలు నొప్పి వస్తుందని ఎన్ని వంకలు చెప్పినా మా అమ్మ అయితే స్కూల్కి పంపించేది. రెండు జడలు పైకి గట్టి గట్టిగా అదేదో సినిమాలో సౌందర్య కట్టుకుంటుంది కదా పైకి ఇట్లా తిప్పి అట్లా కట్టేది కళ్ళెళ్ళకొచ్చేలాగా అట్లా కట్టయితే స్కూల్కి పంపించేది మా అమ్మ. ఇంటికాడుంటే మా అమ్మ ఊరుకోదు, బడికి రాకపోతే సారు ఊరుకోడు. ఇంకేం చేద్దాం, ఎళ్ళకైతే తప్పలేదు స్కూల్కి. నేను మా చిన్నప్పుడు మా స్కూల్లో ఆడుకున్న ఆటలైతే కొన్ని మీతో షేర్ చేసుకుంటాను. దొంగ పోలీస్ ఆట ఆడేవాళ్ళం. ఆ ఆట ఆడడానికైతే పంటలు వేసేవాళ్ళం. ఆ పంటల్లో ఎవరు పండైతే వాళ్ళే పోలీసు, మిగతా వాళ్ళందరూ వెళ్ళి దాక్కోవాలి. తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు కలిసి ఇట్లా జంటలు పట్టుకొని ఒక సర్కిల్ గీసుకొని ఆ సర్కిల్లోనే రౌండ్ తిరుగుతూ ఉండాలి. ఎవరికి ఆయాసం వచ్చి ఆగిపోతే వాళ్ళు అవుట్ అనమాట. ఇంకా పిన్నీసుల ఆట అయితే ఆడేవాళ్ళం. పిన్నీసులను గచ్చు మీద పెట్టి బాగా ఊదాలన్నమాట. ఎవరిదైతే ఫస్ట్ పడుతుందో ఇంకో పిన్నీసు కూడా వాళ్ళదే. ఆ ఆట ఒకటి ఆడేవాళ్ళం. ఇంకా అష్టాచమ్మ ఆడేవాళ్ళం. ఐదు రాళ్లతో అచ్చింగిల్లల ఆటలు ఆడేవాళ్ళం. ఇవన్నీ ఆడపిల్లల ఆటలండి. మగపిల్లలైతే టైర్ ఆట, టైరుని ఒక కర్ర తీసుకొని కొడతా ఉండేవాళ్ళు, స్పీడ్గా ఆడేవాళ్ళు. అది నెట్టుకుంటూ వెళ్ళడం అనమాట సైకిల్ లాగా. అప్పుడు అదే సైకిలు. ఇంకొక ఆట అండి, ఇది ఎవరైనా ఆడుంటే మాత్రం కామెంట్ చేయండి. ఇట్లా లైన్గా ఇసుక పోసుకొని ఒక చీపురు పుల్ల ఇరిసి ఆ చీపురు పుల్ల అందులో పెట్టి ఆడేవాళ్ళం. అది దొరికించుకోవాలన్నమాట. ఆ ఆటనేమో దోడు బిళ్ళ దొక్కుడు బిళ్ళ దొరికితే సంపుతా అని ఆడేవాళ్ళం. ఇవన్నీ ఇవన్నీ గుర్తు చేసుకుంటుంటే మాత్రం మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. ఇవన్నీ చిన్నబడిలో ఉన్నప్పుడు మేము ఆడుకున్న ఆటలండి. చిన్నబడి అంటే ఫిఫ్త్ క్లాస్ వరకు ఉంటుంది కదా గవర్నమెంట్ స్కూల్ ఊర్లలో, ఆ స్కూల్లో ఆడుకున్న ఆటలు. ఇంకా స్కూల్ వదిలిపెడితే చాలు ఉరకడమే. చేసింత గుబ్బలు ఉంటాయి కదా గుబ్బ చెట్లు, ఆటి ఆ కాయలు కోసుకోవడానికి పక్కనే ఇంకా ఈత చెట్లు కూడా ఉండేవి. ఈతకాయలు ఏరుకోవడానికి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు చూద్దామన్నా కనిపించట్లేదు గుబ్బ చెట్లు కానీ ఈత చెట్లు కానీ.
గుబ్బకాయలు తింటుంటే చాలు మా ఫ్రెండ్స్ అయితే నీకు చెవుడొస్తదిలే, చెవుడొస్తదిలే అని ఏడిపించేవాళ్ళు. ఇంకా మా అమ్మ అయితే బొమ్మలు కావాలని ఏడిస్తే కొబ్బరాకులతో, తాటాకులతో చేసిచ్చేది బొమ్మలు. వాటిని పెట్టుకొని బొమ్మరిల్లు కట్టుకొని బొమ్మలాట ఆడుకునేవాళ్ళం, గురుగులాట. అప్పుడు బండ్లు గట్టా ఏం లేవు గదా! వ- మా నాన్నకొక సైకిలుండేది. ఆ సైకిల్ నాకిప్పటికి గూడా గుర్తుంది. ఆ సైకిల్‌తోనే పక్క తొక్కుడు తొక్కడం నేర్చుకొని, నేర్చుకొని మా నాన్నయితే ఏడిపిస్తే ఒక సెకండ్ హ్యాండ్ సైకిలయితే ఒకటి కొనుక్కొచ్చి ఇచ్చారు నాకు. అప్పుడు జెమినీ, ఈటీవీ రెండే వచ్చేయి గదా! జెమినీలోనో, ఈటీవీలోనో గుర్తులేదు గానీ పొద్దున్నే అయితే బర్త్‌డేలు చదువుతూ ఒక ప్రోగ్రామ్ అయితే వచ్చేది. దానికోసం గూడా వెయిట్ జేసేవాళ్ళం. ఇంకా సీరియల్స్ అయితే 'పిన్ని' అనే సీరియల్ వచ్చేది గదా! ఆ సీరియల్ కోసం మా అమ్మ అయితే చాలా వెయిట్ చేసేది. ఆ సీరియల్ చూసేది బాగా. అదొకటి, 'శాంతి నివాసం' ఒకటి. ఈటీవీలో ఇంకా 'నేరాలు ఘోరాలు', 'భాగవతం', 'పంచతంత్రం' ఈ సీరియల్లన్నీ జూసేవాళ్ళం. ఇంకా ఎండాకాలం వస్తే చాలు బయటన్ని మంచాలేసుకొని పడుకొని చుక్కలు లెక్కపెట్టేవాళ్ళం. ఇంకొక ఆటయితే మర్చిపోయానబ్బా! అది గోనె బిళ్ళ ఆట ఆడేవాళ్ళు కదా! ఆ ఆట ఆడుతుంటే మా స్కూల్లో అయితే ఆ పిల్లని ఏసి కొడితే కర్రతోటి ఒక అబ్బాయికైతే కంట్లో గుచ్చుకొని పాపం బ్లడ్ గారింది. మళ్ళీ కళ్ళ రెప్పల్ని వెనక్కి తిప్పుకొని దెయ్యాలని ఆ ఆట ఒకటి ఆడేవాళ్ళం. దడిపించేవాళ్ళం అందరిని. వర్షం వస్తే చాలు తుమ్మిరీగలొస్తాయి గదా! మేమైతే తుమ్మిరీగలంటాం. అయి ఇట్లా రెక్కలుంటాయి గదా! పైకి వాటిని, వాటిని పట్టుకోవడానికైతే బాగా ట్రై చేసేవాళ్ళం. ఇప్పుడు నేను చెప్పినవన్నీ చిన్న బడిలో ఆడుకున్న ఆటలండి. ఐదో తరగతి వరకు చదువుకున్నప్పుడు ఊర్లో ఉన్న బడిలో. ఇంకా తర్వాత వేరే ఊరెళ్ళాలి ఆరో తరగతి చదవాలంటే. ఇంకా పెద్ద బడికెళ్తే మామూలుగుండదు గదా! తగ్గేదేలే. రేపుడు విషయాలు రేపు చెప్పుకుందాం. మన వీడియో కనుక మీకు నచ్చినట్లుగుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ విషయాలు ఏమన్నా కనెక్ట్ అయితే నైంటీస్ కిడ్స్ ఉంటే ఈ వీడియో చూసేవాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.